హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఇది ఎకరం అమ్మకానికి ఉందండి. మనకు అక్కడ ఆ గెట్టు, ఇక్కడ ఈ గెట్టు ఇట్లా పోడు వస్తుంది. మనకు అక్కడ మిర్చి కనిపిస్తుంది కదా, అదే దారి. ఇందులో ఒక బావి ఉంది, ఇది బావి. బోరు కూడా ఉంది, అక్కడ బోరు ఉంది, అది బోరే, ఫుల్ వాటరు. ఇక 3 కొబ్బరి చెట్లు ఉన్నాయి ఇందులో. ఇది బావి, ఇది బావి, ఇందులో కూడా ఫుల్ వాటర్ ఉన్నాయి. క్లియర్ టైటిల్ అండి, ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. మనకి ఇది డాంబర్ రోడ్ నుంచి ఒక 500 మీటర్ లోపు వస్తుంది. మండల్ టౌన్ నుంచి మనకు 3 కిలోమీటర్లు వస్తుంది. జనగాం జిల్లా నుంచి 21, 22 వస్తుంది. హైదరాబాద్ నుంచి 105 కిలోమీటర్లు వస్తుంది ల్యాండ్ వరకు. రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది ల్యాండ్. చుట్టూ పంట పొలాలు చూడండి. వీళ్ళదే సైడ్కి కూడా 1 Acre ఉందండి. ఇది మనకి ఎంట్రన్స్.